నమస్తే, మీరు చూస్తుంది అగ్ని ట్వంటీ ఫోర్ టాక్స్. నేను మీ రామకృష్ణ.
మార్కాపురం మండలం దరిమడుగు గ్రామ పంచాయతీ తెలుగుదేశం పార్టీ అధ్యక్షునిగా జార్జి కాలేజీ ఉద్యోగి javvaji రామాంజుల రెడ్డిని నియమించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మండల మాజీ అధ్యక్షులు javvaji రామాంజుల reddy ఈ ప్రకటన చేశారు. ఈ సందర్భంగా మండల మాజీ అధ్యక్షులు javvaji రామాంజుల reddy మాట్లాడుతూ, తనకు మండలంలోని కొంత భాగం బూత్ల ఇన్ఛార్జిగా ఇవ్వడంతో ఎక్కువగా మండలంలోని ఇతర గ్రామాలు తిరుగుతుంటానని, అందుకే గ్రామంలో మీ అందరికీ అందుబాటులో ఉండేందుకు గ్రామ పార్టీ అధ్యక్షునిగా మంచి వ్యక్తి అయినటువంటి javvaji రామాంజుల రెడ్డిని నియమించామని, వారికి మీరందరూ కూడా సహకరించాలని సందర్భంగా ఆయన విజ్ఞప్తి చేశారు. కార్యక్రమంలో గ్రామ నాయకులు పలువురు పాల్గొన్నారు. అనంతరం నూతనంగా గ్రామ కమిటీ అధ్యక్షులుగా ఎన్నికైన javvaji రామాంజుల రెడ్డిని ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా మండల మాజీ పార్టీ అధ్యక్షులు javvaji రామాంజుల reddy ఏం మాట్లాడారో చూద్దాం.
మన ప్రభుత్వం పథకాలన్నీ అందుతున్నాయి, అందట్లేదా, మన నాయకులు కూడా అందుబాటులో ఉన్నారా లేడా, మన ఎమ్మెల్యే పనితీరు ఎలా ఉంది, ఇవన్నీ కూడా అడగటం తెలుసుకోవాలి. మాకైతే మండలంలో మొత్తం మండలానికి యాభై ఒక్క బూత్ ఉంది. అన్ని ఊర్ల మీద యాభై ఒక్క బూతులు ఉన్నాయి. ఈ యాభై ఒక్క బూతుల్లో నాకు సగం ఇచ్చారు. అంటే సగం మండలం మేము తిరగాలి. నేను మన గ్రామంలో మీకు అందుబాటులో నేను ఉండలేకపోవచ్చు, అందుకోసమే మీరు ఇబ్బంది పడకూడదు. ఏదన్నా సమస్య వచ్చినా, ఏదైనా పని పడి వచ్చినా ఏకగ్రీవంగా ఒక నాయకుని కూడా మనం ఎన్నుకుంటే అందుబాటులో ఉంటారు. మేము ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. నా స్థానంలో గ్రామానికి ఒక మంచి వ్యక్తిని, ఆ వ్యక్తిని నాకు ఎలా ఈ పది పన్నెండేళ్ళ నుంచి నాకు ఎలా సహకరించారో మనం అందరం కూడా ఒక కుటుంబ సభ్యులాగా అతనికి కూడా ముందు ముందు సహకరించాలని నేను ఉంటా. మరి మీరు డిసిప్లిన్ కావద్దు, ఉంటా నేను కూడా. కాకపోతే అంటే కొంచెం అతనికి కొంచెం అలవాటు పడేదాకా నేను కూడా ఉంటాను, ఇబ్బంది ఏం లేదు, మీరేమి అధైర్యపడవద్దు. అతనికి మనం అందరం కూడా ముందుగా మనం అన్ని విధాలుగా సహకరించాలి. ఏ కార్యక్రమం వచ్చినా, పార్టీ ప్రోగ్రాం వచ్చినా, ఏదైనా ఏదైనా మీటింగ్ పెట్టుకున్నా, ఎలక్షన్లో కానీ అన్ని విధాలుగా మనం అతనికి సహకరించాలి. దీనికి ఏకగ్రీవంగా మనం ఎన్నుకోవాలి ఎన్నుకోవాలి. మీ మీ అందరి ఆమోదం కోసం ఈ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. మరి మీరు కూడా ఆ మనిషిని ఇప్పుడు పరిచయం చేస్తా. ఏదైనా ఉంటే సమస్యలు చెప్పారు, ఆ సమస్యలు కూడా ఎమ్మటే పరిష్కరించడానికి కూడా నా వంతు నేను అందరం కూర్చొని వేదిక మీద కానీ మీ అందరి సమక్షంలోనే కూర్చొని పరిష్కరించుకుందాం. ఈరోజు ఈ సంవత్సరం అయింది మన పార్టీ వచ్చి, కానీ నా వంతు నేనైతే కష్టపడుతూనే ఉన్నా.
మీకు అందుబాటులో ఉంటున్నా. అది మీకు అంటే అందరికీ న్యాయం జరగకపోవచ్చు. వచ్చిన టైంలో నేనైతే మీరు ఫోన్ చేసినామంటే ఫోన్ ఎత్తుతున్నా, మీ సమాధానం చెప్పగలుగుతున్నా. కొన్ని పనులు అంటే ఒకటి ఒకటి కావచ్చు, ఒకటి కాకపోవచ్చు. మీకు కూడా మీ ఆశీస్సులు కూడా నాకు ఉండబట్టి ఇన్ని రోజులు కూడా మనం చేయగలుగుతున్నాం. నా వల్ల ఏదన్నా ప్రాబ్లమ్స్ ఉంటే క్షమించండి. ఏదన్నా నేను అందుబాటులో లేకపోయినప్పుడు కానీ పలకలేకపోయినా కానీ ఏదో అనివార్య కారణం వల్ల ఏదో బాగా ఇబ్బంది ఉంటే తప్ప నైంటీ పర్సెంట్ నేను మీ అందరికీ అందుబాటులో ఉంటా. నెక్స్ట్ కూడా ఉంటాను, నేను ఎక్కడికి పోను. కాకపోతే నాకు ప్రభుత్వం నుంచి ఎమ్మెల్యే గారు పని ఎక్కువ చెప్పడం వల్ల నేను అందుబాటులో ఉండలేకపోతున్నా. అందుకని మీరు ఇబ్బంది పడకూడదు, మనం నమ్ముకొని ఉన్నారు. మీకోసమై ఒక మంచి వ్యక్తిని సెలెక్ట్ చేసుకోవడం జరుగుతుంది. మీరందరూ కూడా దీనికి ఆమోదిస్తారని కోరుకుంటూ మనస్ఫూర్తిగా కోరుకుంటూ కార్యకర్త అయినా కానీ ఓటర్ అయినా కానీ నేనైతే మీ అందరికి కూడా ఏ ఏ బాధ వచ్చినా ఏ సమస్య వచ్చినా ముందు నా మీ ముందు నేను ఉంటా. ఏ టైం అయినా కానీ సముద్ర గారు ఫోన్ చేసినా ఏ ఇబ్బంది వచ్చినా కానీ నేను వచ్చి ముందు మీకు హామీ ఇస్తున్నా. అదే రేపు మీ అందరికీ నేను ఉంటా. ఎక్కువ మనకు ఓటు బ్యాంక్ ఉంది కూడా బీసీ ఎస్సీ అంటే మా ఓసీలందరికీ కొంచెం పిచ్చి ఉంది. అంటే మా reddy గారికి కొంచెం పిచ్చి ఉంటుంది ఎక్కువ, ఆ జగన్ జగన్ పిచ్చి ఉంటుంది. నేను ఎక్కువ కూడా నమ్ముకుంది మిమ్మల్ని, బీసీలను ఎస్సీలని. మీరు వాళ్ళకేంటంటే వాళ్ళ ఓట్ బ్యాంక్ ఎక్కువ ఉంటుంది. మనకు మైనార్టీలో ఉన్నాం, మనకు ఓటు మన గ్రామంలో మనకు మన పార్టీకి తక్కువ ఓట్లు. కానీ మేము భయపడతాం మీ అందరికీ, మీకు మేము భయపడతాం, అవతల వాళ్ళు భయపడరు. ఎందుకంటే వాళ్ళు ఓట్లు మొదలుగా ఉన్నారు. reddy గారిని తక్కువ నమ్ముతాం, ఎక్కువ బీసీలు ఎస్సీలు మేము మీ ఆశీస్సులే మాకు కావాలి. కాబట్టి మీరందరూ కూడా ఇంకోసారి మనస్ఫూర్తిగా మా అందరికీ సాయం చేయాలని కోరుకుంటూ మన రామోహన్ reddy గారిని మన గ్రామానికి మంచి వ్యక్తి, ఎక్కడ మనకు పార్టీకి కూడా చెడ్డ పేరు రాకుండా నిలబెడతారు. మీరు కూడా అతన్ని సహకరించాలని కోరుకుంటూ అతను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వేదిక మీద మీ అందరికీ పరిచయం చేస్తున్నాను. ఇక నుంచి ఏది వచ్చినా కానీ మన అన్న అన్న దగ్గరికి రావాలా, ఏదున్నా అందరం డిస్కస్ చేసుకొని అతని తరపున మనం పరిష్కారం చేసుకోవాలి. ఏదన్నా ఏ ప్రోగ్రాం వచ్చినా ఏ మనం ఏ పనులు వచ్చినా అతని ద్వారా ఎమ్మెల్యే గారికి కూడా చెప్తా, అన్న మా గ్రామం నుంచి ఇలా ఎన్నుకున్నాం, ప్రజలందరితోటి ఆమోదంతో ఎన్నుకున్నాం, అన్న వస్తే ఏ పని చేసి పెట్టు, ఆఫీసులో కూడా చెప్పేస్తాం, మీ అందరికీ ఏమి ఇబ్బంది లేకుండా అన్న కూడా హామీ ఇస్తారు. వ్యక్తి సూపర్, ఇబ్బంది ఏం లేదు. మీ అందరికి తెలుసు, నేనేమి కొత్త వ్యక్తి కాదు, నాకన్నా ఎక్కువ మీకే తెలుసు. మీరందరూ కూడా అతనికి కూడా నిండుగా మీ ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మన మండల పార్టీ మాజీ అధ్యక్షులు రామాంజనేయులు గారికి, పార్టీ నాయకులకి, అట్లాగే సమావేశానికి అన్న వచ్చేసిన పార్టీ కార్యకర్తలకి, ఓటర్లకి అందరికీ నాకు నమస్కారాలు. వాస్తవంగా పార్టీ పున్నాల నుంచి ఫస్ట్ నుంచి మేము tdp లో ఉన్నాము. అన్నిటికీ రామానుజులు ఫస్ట్ నుంచి ఉండి చేస్తూ ఉన్నాడు. నేనైతే వద్దని చెప్పాను. ఏమి ఫస్ట్ నుంచి ఏ సమస్య వచ్చినా ఏ వచ్చినా గ్రామ తరపు నుంచి అబ్బాయి చేస్తున్నాడు, అందరికీ న్యాయం జరుగుతుంది. సరే, అందరికైనా అవసరం ఉన్న వాళ్ళు జరుగుతూనే ఉంది, ఇబ్బంది ఏం లేదు. మీ అందరికీ అందుబాటులో ఉంటున్నారు, అన్ని సక్రమంగా జరుగుతున్నాయి. కానీ పార్టీ పరంగా కొంచెం నా పైన ప్రెజర్ ఉంది అని చెప్పంటే మధ్యాహ్నం నాకు చెప్పారు. కానీ అయినా కానీ ఎన్ని పనులు ఉన్నా ఏది ఏమైనా రామందులే అందరి సమస్యలకు ముందు.
Thank you for watching Agni twenty four talks. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి. Thank you.